తమ ఎంపీలు ఇచ్చిన కూరగాయల బొక్కే తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందన్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సాల్వాల్ తేవద్దు పూలు బొకేలు అసలే తేవద్దని పవన్ కళ్యాణ్ సూచించిన నేపథ్యంలో ఎంపీలు కూరగాయల బొక్కే తేవడం బాగుందని అందరూ ఇదే స్పూర్తిని కొనసాగించాలన్నారు ఈ నెల ఇరవై రెండు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరగనున్న తరుణంలో ఎంపీలు వల్లభనేని వంశీ తంగెళ్ల బుధయ్ శ్రీనివాసులతో భేటీ అయ్యారు ఎకో టూరిజం మెడికల్ టూరిజంలపై దృష్టి సారించాలన్నారు ఇద్దరు ఎంపీలతో పాటు తనతో సహా ఇరవై ఒక్క మంది జనసేన ఎమ్మెల్యేలు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని సూచించారు శాల్బాస్ ఇవన్నీ తీసుకొస్తా ఉన్నాను వచ్చేవారు అందరికి కూడా ఒకటి ఏదైనా తీసుకొస్తే టోకెన్స్ భవిష్యత్తులో మన సమీప భవిష్యత్తులో రాబోయే అన్నా క్యాంటీన్స్కి ఆయన మీరు కాంట్రిబ్యూషన్ లాగా ఏదైనా అలాంటి టోకెన్స్ ఉన్నా ఇవ్వండి వాళ్ళు గిఫ్ట్ గవర్నమెంట్ మన ప్రభుత్వానికి ఇద్దాం అలాగే మీకు ఏదైనా పర్సనల్ కానీ ఇద్దాం అనుకుంటే ఇలాంటి ఏదైనా ఇవ్వగలిగితే అది నేను అనాథాశ్రమాలకు పంపిస్తాను అలా కాకుండా ఈ విగ్రహాలు షాల్ వాల్ ఇవన్నీ నిరుపయోగంగా అయిపోతున్నాయి విగ్రహాలకు కూడా ఏం చేయాలో తెలియట్లేదు అందుకని దయచేసి నా విన్నపం మా ఎంపీఎస్ ఇది స్టార్ట్ చేశారు ఇనిషియేట్ చేశారు ఇట్లా మనస్ఫూర్తిగా వారి స్ఫూర్తిని తీసుకొని అందరిని దయచేసి కూరగాయలు ఇవ్వని కాదు కానీ ఫ్లవర్ బుకేస్తో మనీ వేస్ట్ చేయొద్దు విగ్రహాల కోసం ఇబ్బంది పడొద్దు షాల్స్ కూడా తేకండి నా రిక్వెస్ట్ ఉంది ఒకటి ఏదైనా చేయగలిగితే నా చేయకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ అది ప్రజలకినూ కష్టాలు ఉన్న వాళ్ళకి ఉపయోగపడేలా చేయండి మోర్ దెన్ హ్యాపీ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చాలామంది విగ్రహాలు షా శాల్వాసు ఇవన్నీ తీసుకుంటాం